హాయ్ హలో అండి, good morning. I love you, wish very happy gardening. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. వర్షాభావ పరిస్థితులన్నింటినీ తట్టుకొని మా మొక్కలైతే టెరెస్ గార్డెన్ మీద నా twenty colours twenty three colours అన్నీ కూడా ఇలా బడ్స్ వచ్చేసాయి. వన్ ఇంచ్ నుంచి ట్వెల్వ్ ఇంచ్ వరకు కూడా బడ్స్ వచ్చినాయి, క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఈ వీడియోలో ఇంకా ఇన్ఫర్మేషన్ ఏంటంటే chamanthi saplings లాస్ట్ సేల్ కాబట్టి అందరికీ రీజనబుల్ ప్రైసెస్లో ఇప్పుడు బుక్ చేసుకుంటే ఈవినింగ్ నైన్ లోపు మేము డిస్పాచ్ చేసేస్తాము. కొన్ని ఎక్సెస్ sappllings వేసి గ్రీన్ ఫోర్ షేడ్స్ కలిపి రీజనబుల్ ప్రైసెస్లో do like, share and subscribe అండి. Thank you so much. Ongole local వాళ్ళందరికీ కూడా ఈ వీక్ అంతా అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు కాబట్టి హెల్దీ sappllings కొన్ని వేసి ఎక్సెస్ గ్రీన్ ఫోర్ షేడ్స్తో తప్పనిసరిగా అందరికీ అందించే ప్రయత్నం అయితే చేస్తాను. అలా అని వేరే వేరే డిస్ట్రిక్ట్స్ వాళ్ళకు కూడా ఎక్సెస్ sappllings వేసి హెల్దీ sappllings మీ మనీకి తగ్గట్టుగానే చక్కగా నేను నీట్గా ప్యాక్ చేసి పంపించబోతున్నాను. ఇంకా eighty colours, hundred saplings, dahlia fifty colours ఇవన్నీ కూడా క్యాటలాగ్తో మనకి రెడీగా ఉంది. ఆల్రెడీ వాళ్ళందరి బుక్ చేసి నిన్న ట్రాకింగ్ ఐడీస్ అన్ని కూడా సెండ్ చేశాను. వాళ్ళందరికీ కూడా నేమ్స్ లిస్ట్ అవుట్ అయితే చేస్తాను. అన్బాక్సింగ్ వీడియోస్ అన్నీ కూడా మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా ఇప్పుడు కొమ్మలు పెట్టుకుంటే రూటింగ్ అనేది వన్ ఇంచ్ ఇక్కడ చూసారు కదా, జస్ట్ కొమ్మలు రిమూవ్ అయ్యి అంటే సీడ్లింగ్ ట్రేస్లోంచి తెప్పించినప్పుడు కొన్ని కొన్ని రూటింగ్ రాని ఉంటాయి, కొన్ని స్టెమ్స్ అవి వన్ ఇంచ్ నుంచి హార్డ్లీ ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని యాక్సెస్ sappllings ఏమంటే రిమూవ్ అయిపోతాయి ట్రే నుంచి, అవన్నీ కూడా మేము శాండ్ సాయిల్ మిక్స్ వేసి కలిపి ప్లాంటేషన్ చేయబోతున్నాను. అవంతా కూడా చూపించేస్తాను. సో క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు చివరి వరకు చూడండి. జస్ట్ సిక్స్ మినిట్స్ వీడియోనే కదండి, కొంచెం ఓపిక్గా పేషెన్సీగా చామంతి మొక్కలు పువ్వులు మొగ్గలు రావాలి ఈ సీజన్కి. నెక్స్ట్ సీజన్కి కూడా ఎక్కడ డిలే అవ్వకుండా జూన్కే ప్లాంటేషన్ చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. దాలియా బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఎక్కువ వద్దు అండి, హండ్రెడ్ sappllings అంటున్నారు. ఫిఫ్టీ కలర్స్ ఫిఫ్టీ sappllings, ఆ షిప్పింగ్ ఛార్జెస్ ఒక్కటే కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. Blue Dart courier service, home service ఉంటేనే అది క్యాటలాగ్తో కూడా నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. సో అదనమాట విషయం. వర్షాభావ పరిస్థితులన్నింటినీ తట్టుకుని మా మొక్కలు అయితే ఇలా ఉన్నాయి. లాస్ట్ స్టార్టింగ్ చూపించిన నీళ్ళతో నిండిన కుండీలన్నీ కూడాను అవి ఒక twenty days one month back వచ్చిన తుఫానికి అలా గంట క్రితం గంట సేపటికి వర్షం పడుతుంది. వచ్చేసి మళ్ళీ అన్ని కుండీలన్నీ వంపేసేస్తాను. మళ్ళీ క్విక్ కిందికి వెళ్ళగానే మళ్ళీ వర్షం పడుతుంది. అలా ఒక వన్ డే అంతా చూసి ఉరికెత్తేసి చనిపోతాయి అని అనిపించేసి అవన్నీ కూడా సెమీ షేడ్ కింద చేర్చేసుకొని అటు ఇటు మార్చేస్తూ ఉన్నాను పాపం. ఎందుకంటే చచ్చిపోతే అంత బాధ అనిపిస్తుంది కదా, ఇంత కష్టపడి పెంచి ఈ సీజన్కి అంతా కూడా. ఇప్పుడు ఈ సీజన్ అంతాలో నేను ఒక నాలుగైదు సార్లు సెమీ షేడ్ కింద చేర్చుకొని ఉంటాను ఆ కుండీలన్నీ. అంటే అంత కష్టపడి పెంచుకున్న మొక్క చనిపోతే ఎంత బాధేస్తుంది చెప్పండి. నాకైతే అందులో అసలు నేను అస్సలు తట్టుకోలేను. ఎందుకంటే ఎంతో కష్టంతో ఎంత సెన్సిటివ్గా ఒక వన్ ఇంచును కూడా నేను చాలా జాగ్రత్తగా ప్రాపగేట్ చేసి బ్రతికించి మొక్కలు తీసుకొచ్చే స్థాయికి ఇప్పుడు ప్రజెంట్ నా కండిషన్లో ఉన్నాయి మొక్కలు. మీరు చూసే ఉంటారు బర్స్ స్టేజ్లో. సో అలాంటి మొక్కలు చనిపోతే ఎంత బాధ కదండి, మనం ఎంతో ఇష్టంగా పెంచుకుంటాము. సో అదనమాట. వర్షం నుంచి వర్షం ఎప్పుడైనా పడింది అంటే నేను డెఫినెట్గా ఎంత బరువు ఉన్నా కానీ కుండి సిమెంట్ పార్ట్ తెలుసు మీకు ఎంత వెయిట్ ఉంటుందో, సెమీ షెడ్ కింద పెట్టేస్తాను కష్టమైనా సరే. సో బ్యాక్ పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది అలాంటి సిచ్యువేషన్స్లో. కానీ మొక్కలు వాటికంటే ఎక్కువ కాదు కదా అనిపిస్తుంది నాకు. పిల్లలు మొక్కల కంటే ఏది ఎక్కువ కాదు అనిపిస్తుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. సో అదనమాట విషయం. ఇప్పుడు బేసిక్గా sappllings రాగానే మనం ఏం చేయాలి, ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అనేది క్లియర్గా మీ వీడియోలో చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చివరి వరకు వెళ్ళండి. ఏంటి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ట్రేస్ నుంచి రిమూవ్ చే రిమూవ్ అయినవి కొన్ని ఎక్సెస్ పెట్టాను. sappllings రాగానే కొంచెం వడిలినట్టు కానీ అలా ఏమన్నా అనిపిస్తే ఉండదు. ఇప్పుడు మేము పంపించిన sappllings హెల్దీగానే ఉంటాయి. కొంచెం ఒకటి through four three to four hours refresh అవ్వడానికి కొంచెం వాటర్లో వే వేసి అలా పెట్టండి. ఎర్లీ మార్నింగ్ కానీ ఎర్లీ ఈవినింగ్ కానీ ప్లాంటేషన్ చేయడానికి ప్రిఫరబుల్ టైం అనమాట. సో వన్ ఇంచ్ కొన్ని కొన్ని సీడ్లింగ్ ట్రేస్లో hundred out of hundred saplings హెల్దీగా రూటింగ్ అన్నీ వస్తాయి అనుకోవడానికి లేదండి. ఒక ట్వంటీ ఎలా అయినా సరే టెన్ రిమూవ్ అయిపోయి ఉంటాయి, టెన్ రూటింగ్ రాని ఉంటాయి. అవన్నీ కూడా మనం గ్రేడ్ చేసి ఆ రూటింగ్ రాని అన్నీ కూడా సపరేట్గా ఇలాగా చక్కగా నేనైతే sand seventy percent sand, thirty percent soil, కొంచెం కోకోపీట్ యాడ్ చేసి ఒక ten percent, total hundred percent అనేవి డిఫ్ ఇలా కలిపేసుకొని చక్కగా ఇలా పెట్టేస్తున్నాను అనమాట. అవన్నీ కూడా రూటింగ్ వచ్చాయి, చాలా చక్కని రూటింగ్ వచ్చేసాయి. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చూ ఇది జస్ట్ మీకు ఎలా ప్లాంటేషన్ చేసుకోవాలన్న బేసిక్ మాత్రమే మేము మీకు చూపిస్తున్నాను. చాలా మంది డౌట్స్ ఉండే పాపం పెంచుకోవాలి అని బిగినర్స్కి. సో అదనమాట. రూటింగ్ అనేది చాలా చక్కగా వచ్చేసాయి. ఆ హాఫ్ ఇంచ్ కొమ్మకు కూడా చక్కని రూటింగ్ ఉంది. అది ఈ రోజు మార్నింగ్ వీడియోలో నేను మొగ్గలతో పాటు మొక్కలు షూట్ చేస్తున్నప్పుడు అది టబ్లో చూపించాను. డెఫినెట్గా అది రిమూవ్ చేసి ఇండివిజువల్గా ప్రతి సాప్లింగ్ కూడా మీకు షేర్ చేస్తాను. అదనమాట విషయం. ఎందుకంటే కరెక్ట్ కండిషన్, కరెక్ట్ స్టేజ్ ఇది. ఇప్పుడు మనకి బడ్స్ బ్లూమింగ్ ప్లాంటేషన్ టైం కాబట్టి చామంతికి పగటి సమయం ఎక్కువ, రాత్రి సమయం పగటి సమయం తక్కువ, రాత్రి సమయం ఎక్కువగా ఉన్నప్పుడు చామంతి ఏమంటే చక్కగా గ్రో అయిపోయి బడ్స్ అనేవి రావడానికి ఈజీ. ఇంకా అడుగుతున్నారు ఒక one inch, half inch, three to five inch మొక్క తీసుకుంటున్నాం కదండి, మాకు ఇప్పుడు తీసుకుంటే ఎప్పుడు మొగ్గలు వస్తాయి అనడానికి డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్ చేయాలి. ఎందుకు అంటే మనం ఎప్పుడైతే మొక్క గ్రో అవుతుంది, బ్రతికేసింది, ప్లాంటేషన్ ఈ ప్రాసెస్లో చేసాము అనుకున్న తర్వాత పించింగ్ చేయడం ఆపేసేయండి. రెండు మూడు పించింగ్ చేసి కొంచెం గ్రో అయిన తర్వాత ఆపేసేయండి. వెంటనే వన్ వీక్ లోపు మీకు బడ్స్ స్టార్ట్ అవ్వడం గమనిస్తారు. సో అదనమాట. ఎక్కువ కాదు, నెక్స్ట్ సీజన్ కూడా మాకు మదర్ ప్లాంట్ ఎక్కువ గ్రో చేసుకోవాలి, కొమ్మలు పిలకలు ఎక్కువ రావాలి అనుకున్నప్పుడు డిసెంబర్ వరకు ప్లాంట్ షిప్ పించింగ్ చేస్తూ ఉండండి. మల్టిపుల్ బ్రాంచెస్ అనేవి వస్తే చెట్టు బుషీగా అవుతుందన్నమాట. సో అదనమాట విషయం. పించింగ్ చేయడం ఆపేస్తే వెంటనే క్విక్గా బడ్స్ వస్తాయి. ఎక్కువ మదర్ ప్లాంట్ గ్రో చేయాలి అనుకుంటే పించింగ్ చేస్తూనే ఉండండి, అది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో then next ఇవన్నీ చూసారు కదా, ఇక్కడ కొమ్మలు మాత్రమే నేను చాలా చాలా ఒక్కొక్క కలర్ని బట్టి ఒక్కొక్క స్టెమ్ అనేది సన్నగా వస్తుంది, లావుగా వస్తుంది, ఒక్కొక్క కండిషన్ బట్టి ఒక్కోలా ఉన్నాయి. ఆ కొమ్మలు మాత్రమే పెడుతున్నాను ఈ టబ్లో. ఇవి ఆస్టీస్గా ఇందాక స్టార్టింగ్ చూసారు, ఆ టబ్లో చక్కగా ఇగురు వచ్చేసి బ్రతికేసి చక్కగా రూటింగ్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అనుకుంటే డెఫినెట్గా నాకు వాయిస్ మెసేజ్ చేయొచ్చు. సో మన దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ అయితే twenty three colours, ten colours saplings, green four shades ఈ వీక్ అంతా కూడా అవైలబుల్గా ఉంటుంది. వేరే వేరే డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి ఈ రోజుతో మోస్ట్లీ లాస్ట్ అనుకున్నాను. ఇంక ఫేక్ ఎక్కడైనా ఉంటే మండే రోజు డిస్పాచ్ చేస్తాం. ఒంగోలు లోకల్ వాళ్ళకి ఈ వీక్ అంతా అవైలబుల్, ఫ్రీ షిప్పింగ్ కాబట్టి రీజనబుల్ ప్రైసెస్లో గ్రీన్ ఫోర్ షేడ్స్ యాడ్ చేసి రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళందరికీ కూడా చక్కగా మేమైతే అందించబోతున్నాము. ఆ, ఇంకా వచ్చేసి లైవ్ ప్లాంట్స్ అన్ని సేల్ వస్తున్నాయి కాబట్టి eighty colours, hundred saplings, fifty colours dahlia అన్ని కూడా ఎప్పుడు ఆన్లైన్ అవైలబుల్గా ఉంటుంది. ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు రీజనబుల్ ప్రైసెస్లో. సో ట్రాకింగ్ డీటెయిల్స్ అన్ని కూడా ఆ, నేను డెఫినెట్గా మ్, నిన్న వాళ్ళందరికీ కూడా పంపించేశాను. అందరికీ రేపటి వరకు రీచ్ అయిపోతుంది. వాళ్ళవి అన్బాక్సింగ్ రివ్యూస్ వచ్చాక ఒకసారి ఎలా వచ్చాయి, ఏంటి కండిషన్ అనేది కూడా మీకు షేర్ చేస్తాను. Do like, share and subscribe అండి. మీ సబ్స్క్రిప్షన్, మీ కామెంట్ ఎప్పుడు కూడా నాకు చాలా ఇంపార్టెంట్. Thank you.